హాయ్ అండి, welcome to my channel. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే subscribe చేయండి, ఫస్ట్ లైక్ చేయండి. చూడండి, ఈరోజు నేను చూపిస్తున్న వీడియో ఏమిటంటే ఊయలండి. సిల్వర్లో ఊయలు వస్తుంది. చూడండి, సిల్వర్ గోల్డ్ కోటింగ్ కూడా మీకు ఊయలు చూపిస్తాను వెయిట్లతో సహాని. మీకు స్టార్టింగ్ వచ్చి చిన్న సైజ్ చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చి మీకు 15 గ్రామ్స్ అండి. 15 గ్రామ్స్ వెయిట్ వస్తుంది మీకు. చూడండి, బాగుంది కదా. సిల్వర్లో చూపిస్తున్నానండి నేను. పైన ఎనామిల్ వచ్చి చాలా బాగుంటుందండి ఇది. ఎందుకంటే ఇందులో చిన్నగా మీకు విగ్రహాలు పెట్టి ఊయలా ఊపడానికి తీసుకుంటారన్నమాట అండి. దానికోసం అని చెప్పి ఇది పర్పస్ దేనికి అనుకుంటారు కదా, దానికోసం. చూడండి, ఇది తర్వాత సైజ్ మాట. ఇది 25 గ్రామ్స్ అండి. ఇది చూసారా, కొంచెం వెయిట్ ఎక్కువ మాట, 25 గ్రామ్స్. ఇందులో మీకు స్టార్టింగ్ 10 గ్రామ్స్ కూడా ఉంటాయండి. చిన్న 8-10 గ్రామ్స్ కూడా చిన్నది ఉంటుంది. చూడండి, ఇది వచ్చి మీకు 50 గ్రామ్స్ అండి. ఇది చూసారా, ఇది కొంచెం పెద్ద సైజు ఉందన్నమాట. పైన చూసారా, మీకు పైన పూసలతో డిజైన్ అన్నమాట అండి. ఇది ప్లెయిన్ కాకుండా కొంచెం డెకరేషన్ చేశారు దీనికి, పూసలతో మీకు పైన డిజైన్ వస్తుంది. కొంచెం వెయిట్ ఎక్కువ అండి ఇది. చూడండి, బాగుంది కదండి ఇది కూడా. మీకు ఇవి ఎక్కువ వెయిట్లో కూడా ఉంటాయండి. అంటే ఒక 200 గ్రామ్స్ అలా కూడా ఉంటాయండి. అంటే నేను పెద్ద సైజ్ ఏం చూపించలేదు మీకు. ఇది వచ్చి మీకు 40 గ్రామ్స్ అండి, 50 గ్రామ్స్ కాదు, 41 గ్రామ్స్. మీకు స్టార్టింగ్ వచ్చి ఇది 200, సారీ స్టార్టింగ్ కాదు, 200 గ్రామ్స్లో కూడా ఉంటాయండి. కానీ నేను అంత పెద్ద అయితే చూపించలేదు, చిన్న చిన్నవి చూపిస్తున్నానండి. చూడండి, రెండింటికి ఎనామిల్ వచ్చింది. దీనికైతేనేమో పూసలతో డిజైన్ వచ్చింది అన్నమాట అండి. ఇదిగో నేను చూపిస్తుంది ఇది ఏంటంటే గోల్డ్ కోటింగ్ అండి. ఇది కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది అన్నమాట. చూసారా, పైన చిలకొచ్చి ఫ్లవర్స్ కొంచెం చాలా బాగుంటుంది అన్నమాట అండి. వెయిట్ ఎక్కువలో ఉంటుంది అన్నమాట. ఇది గోల్డ్ కోటింగ్ వస్తుంది. చూడండి ఎంత నీట్గా ఉందో, ఎంత క్లియర్గా కనిపిస్తుందో చూసారండి డిజైన్ అదిని. ఫ్లవర్స్ వచ్చి పైన చిలుక అది వచ్చి చూసారా, 52 గ్రామ్స్ అండి ఇది గోల్డ్ కోటింగ్. అంటే సిల్వర్ దాని మీద దీనికి కొంచెం కాస్ట్ ఎక్కువ పడుతుందండి. దానికి దీనికి ఒక 300-400 అలాగా వేరియేషన్ ఉంటుంది అనమాట. గోల్డ్ కోటింగ్ అండి 52 గ్రామ్స్. దాంట్లో ఇంకా కొంచెం చిన్నవి కూడా వస్తాయి అన్నమాట, 30 గ్రామ్స్లో కూడా వస్తుందండి. ఇది కొంచెం పెద్ద సైజ్ అండి. చూడండి, ఇది కొంచెం పెద్ద సైజు. అది చూసారా, రియల్గా చెట్టుకి మనం ఊయలు వేసుకుంటాం కదండి, ఆ టైప్లో ఉన్నది కదండి. అట్ల తద్ది కది మనం చిన్నప్పుడు ఉయ్యలు ఊగేవాళ్ళం కదండి, ఇలాగా ఊయలు కట్టుకుని చెట్లకి అలా ఉంటుందండి. ఇది రియల్గా చూసినప్పుడు అంటే వెయిట్ ఎక్కువగా ఉండి కొంచెం స్ట్రాంగ్గా ఉండి చాలా బాగుంటుంది అన్నమాట అండి ఊయల. అదిగో చూసారా ఎలా ఉన్నదో, రియల్గా చెట్టుకి ఊయలు వేసినట్టు ఉంటుందండి. అయ్యో ఫ్లవర్స్ అవి ఉండి బాగుంటుందండి. ఇవి చాలా మంది ఎక్కువ గిఫ్ట్కి అలా తీసుకుంటారన్నమాట అండి. బాగుంది కదండి గోల్డ్ కోటింగ్. చూసారా, పైన కొంచెం పెద్దగా వచ్చింది అన్నమాట అండి. కొమ్మ చిలుక అది వచ్చింది, కొంచెం పెద్ద సైజులో వచ్చింది. ఇది 152 గ్రామ్స్ అండి. ఇది వెయిట్ ఎక్కువ అని చెప్పాను కదా మీకు. గోల్డ్ది కొంచెం వెయిట్ ఎక్కువ వస్తుంది అన్నమాట అండి. ఫస్ట్ చూపించిన అయితే మీకు లైట్ వెయిట్ వస్తాయి, కానీ ఇది కొంచెం వెయిట్ ఎక్కువ వస్తుంది అన్నమాట అండి. చూసారా, ఇది సిల్వర్లో కూడా కొంచెం పెద్దది అన్నమాట అండి. ఇది ఇందాక మీకు గోల్డ్ చూపించాను కదా, అలాంటిదే సిల్వర్లో కొంచెం పెద్దది. చూసారా, పైన కూడా ఇది చిలుక వచ్చి ఫ్లవర్స్ వచ్చి మీకు చాలా బాగుంటుందండి ఇది కూడా. కానీ ఎక్కువ ఈ రెండింటిలో చూడాలంటే గోల్డ్ బాగుంటుందండి. మీకు ఏది నచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. సిల్వర్ నచ్చిందా, గోల్డ్ నచ్చిందా నాకు కామెంట్ చేయండి. అలాగే మీకు ఏదన్నా వీడియో కావాలంటే నాకు కామెంట్ చేయండి, మీకు చేసి చూపిస్తానండి. ఏదైనా కావాలని అనుకుంటే వీడియో చేస్తే నేను చేసి చూపిస్తాను. అలాగే చాలా మంది మన సబ్స్క్రైబర్స్ అడిగినవి అన్నీ కూడా నేను చేసి చూపిస్తున్నానండి. ఇది వచ్చి వెయిట్ వచ్చి మీకు 108 గ్రామ్స్ అండి. ఇది అంటే ఇది గోల్డ్ కోటింగ్ మీద ఇది కొంచెం తక్కువే పడుతుందండి మనకి. దానికి దీనికి కంపేర్ చేసుకుంటే దానికి కొంచెం ఎక్కువ పడుతుందండి గోల్డ్ కోటింగ్, దీనికి కొంచెం తక్కువ పడుతుందండి. చూడండి, అసలు ఇది ఎలా యూస్ చేసుకోవాలి ఏంటన్నది మీకు చేసి చూపిస్తానండి. ఏంటంటే ఇప్పుడు యూఎల్ చూపిస్తున్నాను కానీ దీన్ని ఎలాగా అంటే ఏ పర్పస్కి ఉపయోగిస్తారు అన్నది కొంచెం మందికి తెలిసే ఉంటుంది, కొంచెం మందికి తెలియదు కదండి. దానికోసం అని చెప్పేసి మీకు నేను చేసి చూపిస్తాను చూడండి. ఈ ఊయల్లో మీకు విగ్రహం పెట్టి చూపిస్తున్నాను చూడండి. అది చూసారా, చిన్న కృష్ణుడిని పెట్టి చూపిస్తున్నాను. ఇది ప్రత్యేకించి ఊయలు ఎందుకు తీసుకుంటారంటే ఇలా చిన్న కృష్ణుడికి బాబాకి అలాగా పెట్టి దేవుణ్ణి పూజ మందిరంలో ఇలా ఊపడానికి అది చిన్న బయటికి చిన్న హోల్ కనిపిస్తుంది కదండి, దాంట్లో చిన్న దారం అది కట్టుకుని ఇలాగా పూజా మందిరంలో ఊపుతారన్నమాట దేవుణ్ణి పెట్టి. కృష్ణుడిని, దేవుణ్ణి అంటే అందరినీ కాదు, కృష్ణుణ్ణి బాబా ఇలా రాధాకృష్ణ వీళ్ళని మీకు చేస్తారన్నమాట అండి. చూడండి, ఇది వచ్చి మీకు సిల్వర్ ఇందాక చూపించాను కదా 40 గ్రామ్స్ది. ఇందులో బాబాని పెట్టి చూపిస్తున్నాను చూడండి. అదిగో చూసారా, బాబా కరెక్ట్ గా ఉన్నది కదండి, కరెక్ట్ గా సరిపోయింది కదండి. ఎక్కువ ఊయలు పట్టుకెళ్లే వాళ్ళు దేనికి పట్టుకెళ్తారంటే బాబాకి పట్టుకెళ్తారండి. కృష్ణుడి కంటే కృష్ణాష్టమి ఆ టైంలో అయితే పట్టుకెళ్తారు, కానీ బాబాకి అయితే మాత్రం ఎక్కువ పట్టుకెళ్తారన్నమాట. చూసారా, కరెక్ట్ గా బాబాని కరెక్ట్ గా సరిపోయింది కదండి ఊయలలోని. అదిగో అలా ఊపితే ఇది కొంచెం లైట్ వెయిట్ అయినా కానీ బాగుంటదండి. ఇది కింద బేస్ ఊయలకి బేస్ బాగుంటది అన్నమాట, కొంచెం పెద్దది ఇస్తాడు. చూడండి, చాలా బాగుంది కదండి, నాకైతే నచ్చిందండి. చూడండి, సిల్వర్లో ఎలా పెట్టాను, మీకు ఇంకొకటి పెట్టి చూపిస్తున్నాను చూడండి గోల్డ్లోని. ఇది కొంచెం పెద్ద సైజు కదండి గోల్డ్లో. ఇందులో మీకు వేరే ఒక విగ్రహాన్ని పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి రాధాకృష్ణ అండి. రాధాకృష్ణ అయితే కరెక్ట్ గా సరిపోయింది కదండి, దీనికి సెట్ అయిందండి. చెట్టు కింద ఇలాగా రాధాకృష్ణులు ఊయలు ఊగుతారు కదండి, అలా ఉంది కదా సేమ్. చూసారా, ఊయలు కూడా కొంచెం పెద్ద పెద్ద సైజులో వచ్చింది. అంటే గోల్డ్ కటింగ్ కదండి, కొంచెం వెయిట్ ఎక్కువ మళ్ళీ కొంచెం పెద్ద భారీగా కనిపిస్తుంది అనమాట. అదిగో చూడండి, రాధాకృష్ణులు ఉన్నారు కదా, బాగున్నది కదండి. ఇలా ఊయల దీనికోసమని ఉపయోగించుకుంటారన్నమాట. దానికోసమని చెప్పి మీకు ఇలా చేసి చూపించాను. చూడండి, మన వీడియో మీకు నచ్చిందండి. మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మర్చిపోద్దండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఓకే అండి, ఉంటానండి.